Jaganmohan Reddy sister మన షర్మిల కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా రావటం
టైము
దాని గురించి.
అదే కూడా ఇవాళ చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే ఒక తల్లిని చెల్లిని ప్రేమించలేని వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ప్రేమించగలుగుతాడు అనేది ఇప్పుడు పెద్ద బిగ్ క్వశ్చన్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎందుకంటే మనకు కూడా సెంటిమెంట్ ఉంటుంది. అటువంటి సెంటిమెంట్ని కాదని తల్లిని పొరుగు రాష్ట్రానికి తోలేశారు. చెల్లినైతే ఇంకా ఆమె చెప్పింది చాలా క్లియర్గా, ఏదైతే ఇతను 420 మనం చెప్పడం కాదు, ఆవిడే చెప్పింది. అది ఇంకొక చెల్లెలు ఉంది, చిన్న కూతురు, ఆ చెల్లి కూడా చెప్పింది. ఎందుకంటే ఒక బాబాయిని గొడ్డల పోటుతో వేసేసిన వాళ్ళు రేపు రాష్ట్ర ప్రజలకు ఏమి రక్షణ ఇస్తారు, అంచేత వైఎస్ఆర్సీపీని ఓడించండి అని చెప్పి ఈవేళ సాక్షాత్తు ఆయన సొంత చెల్లి చెప్తూ ఉంది, చిన్నాన్న కూతురు చెల్లి చెప్తూ ఉంది. అంటే అమ్మేమో దూరం అయిపోయింది. అంటే ఈ రకంగా ప్రజల్లో కూడా అంటే వాళ్ళ తల్లి చెల్లిని చూడలేని వాళ్ళు ప్రజల్ని ఏం చూస్తాడు అనేటువంటిది ఈవేళ ఆయనకి ఖచ్చితంగా అది రేపు భవిష్యత్తులో మైనస్సే.
ఓకే,
నాకు తెలుసుండి ఆవిడ షర్మిల కొంచెం లేట్గా ఏపీలో ఎంటర్ అయింది. యాక్చువల్గా ఆవిడ తెలంగాణలో కంటే ముందుగా ఏపీలోకి వచ్చి ఉంటే ఇప్పుడు కొంచెం బాగా ఎక్కువ ప్రభావం చూపగలిగి ఉండేది ఈ ఎలక్షన్లో.
ఎలక్షన్లో అవును
కానీ నాకు తెలుసుంటే రేపు 2029 నెక్స్ట్ ఎలక్షన్కి ఇంకా అంటే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి చరిష్మా ఏమీ లేదు వైఎస్ఆర్సీపీలో. మొన్న 151 సీట్లు వచ్చినా వాళ్ళకి అన్ని ఓట్లు వచ్చినాయి అంటే ఓన్లీ వన్ రాజశేఖర్ రెడ్డి అందులో మనం ఒప్పుని తీరాలి.
అవును. ఓకే,
అంచేత ఇప్పుడు రాజశేఖర్ రెడ్డిని నమ్ముకున్న వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీకి వచ్చారు, ఇది జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. కానీ వీళ్ళందరికీ ఏంటంటే ఇతను ఫెయిల్యూర్ క్యాండిడేటు, ఇతను శాడిస్టు, మనకు అసలే మనకి ఇంటర్వ్యూలు ఇవ్వడు, అతను ఇష్టానుసారంగా చేసుకుంటాడు, దోపిడీ, లూటి, ఇతను ధనదాహం, ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమైంది. అంచేత షర్మిల వాళ్ళకి ప్రత్యామ్నాయం కనిపిస్తుంది. అంటే వాళ్ళకి ఏంటంటే ఆ కేడర్కి ఇప్పుడు నాయకుడు అంటే మారచ్చు కానీ కార్యకర్తలు మారరు. నాయకుడు మారిపోతారు ఏ పార్టీ కానీ కార్యకర్త కాంగ్రెస్ అభిమాని, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అభిమాని. అటు చేత తెలుగుదేశంలోకి రాలేడు, బీజేపీలోకి వెళ్ళలేడు, ఇంకో జనసేనలోకి వెళ్ళలేడు. అంచేత ఇప్పుడు వాడికి ఆల్టర్నేటివ్ ఈడు జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్. అంచేత ఇతను తెలుగుదేశం పార్టీ కానీ వీళ్ళు కానీ ప్రత్యామ్నాయం కాలేడు. అంచేత రాజశేఖర రెడ్డి యొక్క ఏదైతే అతని విధానాలు కానీ అతని సంక్షేమాన్ని కానీ మళ్ళీ ఎంతో కొంత షర్మిలమ్మే తీసుకెళ్తుందేమో అనేటువంటి ఫీలింగ్ ఖచ్చితంగా ఇతను కలుస్తుంది రేపు.
2019లోకి వస్తుంది.
అంచేత రేపు నాకు తెలుసుండి మళ్ళీ ఆవిడ పార్టీ పుంజుకుని వైఎస్ఆర్సీపీ వెనకపోయినా మీకు ఆశ్చర్యం లేదు రేపు నెక్స్ట్ టైం.
ఓకే, నేను అంతకుముందు రాజకీయాల్లో కొంచెం రౌడీజంగా చేసే మినిస్టర్లో మంత్రుల్లో ఉన్నా కానీ ఈ 5 ఏళ్లలో రాజకీయాన్ని భ్రష్టు పడిచ్చే విధంగా బూతులు, అసెంబ్లీలో బూతులు, పైన బూతులు, మీడియా ముందు వచ్చిన మాట్లాడే బూతులు, అన్ని బూతులతో ఎలా ఇలా రాజకీయాలు అయిపోయింది ఏంటి అనేది రాజకీయాలు ఇష్టపడేవాళ్ళు కూడా దాన్ని వ్యతిరేకించే స్థాయికి దిగజారటం, దాని గురించి మీరు ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు రాజకీయాల్లో కొద్దిగా విలువలు పడిపోయినటువంటి వాస్తవం. అందుకు ప్రజలు కూడా కొంత బాధ్యత తీసుకోవాలేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రజలకు మంచి సర్వీస్ ఇచ్చిన వాళ్ళని, ప్రజల్లో ఉన్న వాళ్ళని గెలిపించుకోవాలి. ఇప్పుడు కూడా కొన్ని కాన్స్టిట్యున్సీలు ఇట్లా తిరుగుతున్నప్పుడు ఏం చెప్తారు, మాకు బలమైన క్యాండిడేట్ని ఇవ్వండి అంటారు. బలమైన క్యాండిడేట్ అంటే ఏంటి? ఆర్థికంగా గట్టిగా ఖర్చు పెట్టేవాళ్ళు. మరి ఆర్థికంగా గట్టిగా ఖర్చు పెట్టాలంటే ఇంకెవరిని తీసుకోవాలి వాళ్ళు? ఇండస్ట్రీస్టులు, క్యాపిటలిస్టులు, ఫ్యాక్షనిస్టులు, ఇటువంటి వాళ్ళు వస్తున్నారు. అటువంటి వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళి, అసెంబ్లీ వాళ్ళు పార్లమెంట్కి వెళ్తే ప్రజలకు ఏం పని చేస్తారు? వాళ్ళకి ఏదైతే విద్య వచ్చో దాన్ని ప్రదర్శిస్తారు. అంచేత నా ఉద్దేశం ఏంటంటే ఏదైతే ప్రజల్లో కూడా కొంత మార్పు వచ్చి ఇట్లా 5,000, 10,000, 1000 ఇస్తాడని మనం ఆశపడకుండా మనం ఎవరైతే పబ్లిక్లో ఉన్నారో, ఎవరైతే సర్వీస్ చేస్తున్నారో అటువంటి వాళ్ళని మీరు పంపించగలిగితే ఇటువంటి రాజకీయాల నుంచి మనం కొంతమేరకు విలువలు కాపాడుకోవచ్చు. ఇప్పుడు ఒక రైతు బిడ్డని మీరు అసెంబ్లీకి పంపిస్తే రైతుకు సంబంధించిన చట్టాలు చేస్తారు. ఒక రైతు బిడ్డని మీరు ఎంపీ చేస్తే మీ రైతుల గురించి మాట్లాడి రైతులకి ఉపయోగపడే చట్టాలు తీసుకొస్తారు. ఇప్పుడు మీరు ఎవరో కార్పొరేటర్ని, ఇండస్ట్రీస్ట్ని, క్యాపిటలిస్ట్ని, పెద్ద లేకపోతే ఈ రౌడీ గ్యాంగ్ని, గ్యాంగ్స్టర్ని, ఎవరైతే ఈ స్మగ్లర్స్ని మీరు డబ్బులు పెట్టి వాళ్ళు కల్పిస్తే ఏమవుతారు, వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా చేస్తారు. అంచేత కొంత భవిష్యత్తులో అయినా ప్రజల్లో కొంత మార్పు వచ్చి కొంచెం మంచి నాయకుడి, ఎందుకంటే పార్టీలు కూడా ధైర్యం చేయలేకపోతున్నాయి. ఇప్పుడు మీరు చెప్పినట్లు ఇప్పుడు మేమైనా తెలుగుదేశం పార్టీ అయినా ఇప్పుడు ధైర్యం చేసి పనిచేసి కూడా సీటు ఇవ్వలేకపోతా ఉన్నాం. ఎందుకంటే అతనికి ఇస్తే ప్రజలు మళ్ళీ గెలిపిస్తారా లేదా, ఇతనికి ఏంటంటే అంత హంగు ఆర్బాట్ అంటే అంత ఫైనాన్స్ సపోర్ట్ లేదు, అంటే చూసుకోవాల్సి వస్తుంది ప్రతి రాజకీయ పార్టీకి అలా చూసుకోకుండా సర్వీస్ చేసేవాడికి ఇవ్వాలంటే ప్రజలు సర్వీస్ చేసిన ఆదరించాలి.
అవును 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 అవును.
అదేదైనా భవిష్యత్తులో ఆ మార్పు వస్తే మంచిదని మేము కూడా కోరుకుంటున్నాం.
సరే, ఈసారి పాలకొల్లు నియోజకవర్గం నుండి మన ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేయబోతున్నారు మీరు గెలిస్తే?
ఖచ్చితంగా ఏదైతే మన పాలకొల్లు నియోజకవర్గం, ఇప్పుడే నేను చెప్పాను మీకు క్లియర్గా, రేపు మీరే అడిగారు మీరు ఈ మంత్రిగా అవబోతున్నారు, ఆ శాఖ ఈ శాఖ. నేను ఒకటే చెప్పాను, నాకు మంత్రి శాఖ అంటే అది ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు చేసే పదవి కాదు. రేపు నేను ఉన్నా లేకపోయినా శాశ్వతంగా నా పాలకులు నా పనులు కనపడాలి. ఏదైతే ఈ యొక్క బ్యాలెన్స్ పనులు ఏదైతే 20-30% అంటే ఏవైతే మహిళలు సొంతింటి కల నేర్చేటువంటి టిడ్కో ఇళ్ళు 100% పూర్తి చేసి ఉచితంగానే వాళ్ళ ఇళ్లలో దిగబెట్టి అక్కడ మౌలిక వసతులు ఇవ్వాలి. ఏదైతే ఈవేళ నా ప్రాంతంలో త్రాగునీరు లేక పడుతున్న ఇబ్బందుల నుంచి డైరెక్ట్గా విజ్జేశ్వరం నుంచి డైరెక్ట్గా పైప్ లైన్ తోటి సురక్షితమైన త్రాగునీరు ప్రతి ఇంటికి ఇవ్వాలి. ఎవరైతే ఈవేళ రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారో, పంట పండించడం కంటే పంట మానుకోవడం మేలని అనుకునేటువంటి పరిస్థితులు ఈవేళ రైతు, కౌలు రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకునేటువంటి విధంగా, వ్యవసాయం కూడా లాభసాటిగా ఉందనేటువంటి విధంగా అతనికి అన్ని సౌకర్యాలు మనం కల్పించాలి. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు పాలకొల్లు పట్టణంలో దోమలతోటి పందులతోటి ఇబ్బందులు పడుతూ రిజర్వ్ సైట్లన్నీ కూడా మరి ఏదైతే ఈ యొక్క డ్రైనేజీలాగా తయారైందో అటువంటి రిజర్వ్ సైట్లన్నీ కూడా ఒక మంచి పార్కుల మాదిరిగా 132 రిజర్వ్ సైట్లు ఉన్నాయి టౌన్లో, 132 పార్కులుగా మనం తీర్చిదిద్దాలి. ఏదైతే ఈవేళ నేను పాలకొల్లు ఒక శ్మశాన వాటిని ఏ రకంగా అయితే సుందర వనంగా మార్చానో, అదేవిధంగా నా నియోజకవర్గంలో ఉన్నటువంటి 67 గ్రామాల్లోనూ కూడా ఇంకా కొన్ని వార్డుల్లో ఉన్నటువంటి శ్మశాన వాటికలు కూడా ఆ మాదిరిగా సుందరంగా తీర్చిదిద్దాలి.
సూపర్,
అదేవిధంగా ఏదైతే మరి ఈ యొక్క కళాక్షేత్రం ఏదైతే అభివృద్ధి చేసి మళ్ళీ కళలకి కళాకారులకి, ఎందుకంటే నేనైతే చెప్తున్నానంటే ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు కళలను పోషించేవాడు అంటే ప్రజలు కూడా సుభిక్షంగా ఉంటారు. కళలను పోషిస్తే, కళాకారులను పోషిస్తే ప్రజలు కూడా సుభిక్షంగా ఉంటారు. అట్లా ప్రతి విషయం మీద ఒక విజన్ ఉంది. అదేవిధంగా ఆక్వా రైతు, అదేవిధంగా కొబ్బరి రైతు, ఇట్లా వీళ్ళందరినీ కూడా ఆదుకుని, అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం మా పాలకొల్లు సోర్సెస్ తక్కువ ఉన్నాయి, అవి కూడా రేపు భవిష్యత్తులో పనిచేయాలని. అందులో కూడా పర్టికులర్ ఇప్పుడు మాకు ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, 50 పడకల ఆసుపత్రి ఉంటే దాన్ని నేను 100 పడకల ఆసుపత్రిగా మార్చి 12,60,00,000 రూపాయలు శాంక్షన్ చేస్తే 6 నెలలు అవ్వాల్సిన పనులు ఈరోజు 5 సంవత్సరాలు కూడా పూర్తవనటువంటి దుస్థితి ఇవాళ ప్రభుత్వం ఏదైతుందో రేపు మనం వచ్చిన వెంటనే దాన్ని 100 పడకల ఆసుపత్రికి ఇమ్మీడియట్లీ క్లియర్ చేయడమే కాకుండా 100 పడకల ఆసుపత్రికి కావాల్సినటువంటి ఎక్విప్మెంటు, డాక్టర్స్ని అరేంజ్ చేయడమే కాకుండా అక్కడ ఒక డయాలసిస్ సెంటర్, ఒక ట్రామా కేర్ సెంటర్ కూడా పాలకొల్లులో పెట్టాలని.
thanks.
ఎందుకంటే ఈవేళ డయాలసిస్ ఇక్కడ ఎక్కడ లేకపోతే భీమవరం, ఏలూరు, లేకపోతే అమలాపురం స్లాట్ ఇస్తూ ఉన్నాడు.
Penugonda వెళ్ళాల్సి వస్తుంది, భీమవరం వెళ్ళాల్సి వస్తుంది.
రాత్రి 3 గంటలకు స్లాట్ ఇస్తే ఇప్పుడు పాలకొల్లులో 12 గంటలకు బయలుదేరి అక్కడ వేచి ఉండాలి అర్ధరాత్రి.
అవును అవును.
అటువంటి పరిస్థితి లేకుండా ఇక్కడే ఒక డయాలసిస్ సెంటర్. అదేవిధంగా మాకు 2 నేషనల్ హైవేలు ఉన్నాయి, చాలా యాక్సిడెంట్ కేసులు ఉంటున్నాయి. ఇమ్మీడియట్లో ఒక ట్రామా కేర్ సెంటర్. అంటే ఇట్లా నాకు టైంలో చాలా విజన్ ఉంది. ఖచ్చితంగా పాలకొల్లుని అభివృద్ధిలోను సంక్షేమంలోను ఆంధ్రప్రదేశ్లో అగ్రస్థానంలో నిలపాలి. అంచేత నాకు మంత్రుల శాఖల ఇవన్నీ కాదు, ఖచ్చితంగా ఆ పాలకొల్లు ప్రజలు రుణం తీర్చుకునేటువంటి విధంగా నేను పాలకొల్లుకి పని చేయాలనేటువంటి ఆలోచనే నాది ఏకైక ఆలోచన.
Nimmala Ramanaidu ఎన్ని టర్ముల్లో చక్రం తిప్పుతాడు రాజకీయంగా?
అది మనకి ప్రజలకి ఎంతవరకు మనం సేవ చేయగలుగుతాం అంతవరకు మనం సేవ చేయగలుగుతాం. పదవుల మీద చక్రం తిప్పకుండా సేవ ఎంతవరకు చేయగలుగుతాం అంతవరకు. అయితే ఒక్కొక్కప్పుడు మాకు కూడా అనిపిస్తూ ఉంటుంది, ఓకే ఇవాళ నేను ఎమ్మెల్యే అని చెప్పుకోవడానికంటే కూడా ఒక ధర్మారావు ఫౌండేషన్ చైర్మన్గా చెప్పుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే మేము ఇంత కష్టపడి పనిచేసిన ఒక్కొక్కసారి విమర్శలు వస్తూ ఉంటాయి ఎమ్మెల్యే, అది బాధ అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు సాక్షిపత్రిక ఒకవేళ తప్పుజారి మనం చదివినా లేదా వైఎస్ఆర్సీపీ వాళ్ళు యూట్యూబ్లో ఓపెన్ చేసినా అరే చాలా బాధ అనిపిస్తుంటుంది, రాజకీయాలు ఈ అనిపిస్తూ ఉంటుంది. అంచేత రాజకీయాలు కూడా ఇట్లా మారిపోతున్నాయి. నెక్స్ట్ ఫైనాన్షియల్గా కూడా అయిపోయినాయి రాజకీయాలు కూడా. ఇప్పుడు కూడా పాలకుల్లో ఇప్పుడు అసలు మా పాలకులకు సంబంధం లేనటువంటి వ్యక్తి, ఆయన ముక్కు తెలియదు, ముఖం తెలియదు, ఫ్లెక్స్ల్లో చూసి చూడడమే తప్ప ఈ పాలకుల మీద ఆయనకు అవగాహన లేదు. ఈ పాలకులకి ఎన్ని గ్రామాలు ఉన్నాయో తెలియదు, గ్రామాల సరిహద్దులు ఏంటో తెలియదు, ఏ గ్రామంలో ఏ సమస్య ఉందో తెలియదు. కానీ నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను 5,000 ఇస్తాను, రేపు గెలుస్తానని చెప్తూ ఉంటే ఏంటి ఎక్కడ పోతున్నాయి రాజకీయాలు అనిపిస్తూ ఉంది. ఏంటి ఇప్పుడు కోవిడ్లు, వరదలు అన్నీ అంటి పెట్టుకున్న వాళ్ళు మరి మాలాంటి సర్వీస్ చేసే వాళ్ళు ఏమైపోతాం? ఇట్లా డబ్బులే ప్రధానం అవుతాయి, కులమే ప్రధానం అవుతాయి, ఏంటి పరిస్థితి అని అనిపిస్తూ ఉంటుంది.
అవును,
అందుకని ఏంటంటే భవిష్యత్తులో కూడా నాకు కూడా అనిపిస్తుంది ఎక్కువ కాలం రాజకీయాలు చేయలేమేమో ఇటువంటి స్థితిలో అవుతాయి. అంచేతే అవకాశం ఉన్నంత వరకు నాకు ఏదైతే బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని ఇది ఈ రకమైనటువంటి పరిస్థితి అంటే ప్రజల్లో ఇంకా డబ్బులు, కులం, మతం ప్రభావం చూపితే ఎక్కువ కాలం మాలాంటి వాళ్ళు కూడా రాజకీయాల్లో ఉండలేము అనిపిస్తూ ఉంటుంది. Thank you, thank you, thank you sir.
thank you అండి, మీ విలువైన సమయం. Thank you, thank you, thank you so much.